పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి తొమ్మిదిన విడుదలైన సాంఘిక చిత్రం నా ఇల్లు. నిర్మాణ సంస్థ పేరు అవర్ ఇండియా. చిత్తూరు నాగయ్య గారు భాగస్వాములతో కలిసి నిర్మించానని తన ఆత్మకథలో రాసుకున్నారు. ఈ సినిమాకి దర్శకత్వం చేసింది చిత్తూరు నాగయ్య గారే. దీన్ని సమాంతరంగా తమిళంలో కూడా ఎన్ వీడు అనే పేరుతో నిర్మించారు. ఈ సినిమా కథేమిటంటే, బ్యాంకు మేనేజర్గా పనిచేసే మధ్యతరగతి కుటుంబీకుడు, భార్య, ముగ్గురు పిల్లలు, చక్కగా సాగుతున్న సంసారం. ఆ బ్యాంకు యజమాని మంచివాడు. ఆ యజమాని బావమరిది విలన్. బొంబాయిలో బంగారం కొనుక్కురమ్మని మేనేజర్ని పంపిస్తాడు యజమాని. యజమాని బావమరిది చేసిన కుట్ర వల్ల ఆ బంగారాన్ని మేనేజర్ నుంచి బావమరిది పంపించిన వాళ్లు కొట్టేస్తారు. దరిమిలా జరిగిన గందరగోళంలో ఆ మేనేజర్ మరణించాడని పొరపాటు వార్త వస్తుంది. ఆ మేనేజర్ కుటుంబానికి యజమాని బావమరిది ద్వారా ఇబ్బందులు ఎదురవుతాయి. తప్పిపోయిన మేనేజర్ చాలా ఏళ్లకుగాని ఇంటికి రాలేడు. యథాప్రకారం సినిమా చివర్లో విలన్ శిక్షించబడడం, మేనేజర్ కుటుంబాన్ని కలుసుకోవడం కథ సుఖాంతం. ఈ సినిమాకి రచన చేసింది దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఎడవల్లి లక్ష్మీనారాయణ. సంగీతం సమకూర్చింది చిత్తూరు నాగయ్య గారు, అద్దేపల్లి రామారావు గారు. ప్రధాన పాత్రధారులు చిత్తూరు నాగయ్య గారు, టిఆర్ రాజకుమారి. మిగిలిన పాత్రల్లో ముదిగొండ లింగమూర్తి, రామశర్మ, గిరిజ, ఛాయాదేవి మొదలైన వారు నటించారు. బాలానందం నిర్వాహకులు న్యాయపతి రాఘవరావు, న్యాయపతి కామేశ్వరమ్మలు అతిథి పాత్రల్లో కనిపిస్తారు. జయలలిత పిన్ని అంబుజవల్లి విద్యావతి అనే వెండితెర పేరుతో ఈ చిత్రం ద్వారానే సినీరంగ ప్రవేశం చేశారు. ఈ చిత్రంలోని రెండు హిందీ పాటల్ని బొంబాయి గాయని మీనా కపూర్ పాడారు. కళాతపస్వి కె విశ్వనాథ్ గారు ఈ సినిమాకి రికార్డింగ్ విభాగంలో పనిచేశారు. నాయిల్లు చిత్రం నాలుగు వారాలు మించి ఆడింది. నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టిందని, కాని వాళ్లు చేసిన మోసం వల్ల ఆ లాభం తనకి చేరలేదని నిర్మాతల్లో ఒకరైన నాగయ్య గారు తన ఆత్మకథలో రాసుకున్నారు.